ఐ ఎన్ టి యు సి ఆధ్వర్యంలో పోటీ చేస్తున్న గడియారం గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థిని గెలిపించడమే మా లక్ష్యమన్నారు. ఆళ్ల మురళి ఆధ్వర్యంలో ఆల్ కమిటీ రిజైన్ చేసి ఐఎన్టీయూసీలో చేరుతున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. కార్మికుల సంక్షేమమే మా ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శంకర్ నాయక్, ఆళ్ల మురళి, మల్పేట్ Prabhakar, Bandala Vijender, J B Mohan, P Nagireddy, C H Raju మొదటి కార్మిక నాయకులు పాల్గొన్నారు.
మొన్ననే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి రాజీనామా చేసేసి గౌరవనీయులు పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులైన పొంగులేటి శ్రీనన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో హైదరాబాద్లో కార్పొరేట్ నుంచి మా మిత్రులము అందరం కూడా కలిసి ముక్కుమ్మడిగా పా యూనియన్కి రాజీనామా చేసి అన్నగారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన డాక్టర్ శంకర్ నాయక్ గారు, అదేవిధంగా ఆలమురళి గారు, అదేవిధంగా తుమ్ చౌదరి గారు వారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మన యొక్క త్యాగరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా పత్రికాముఖంగా కూడా మేమందరం కలిసి ఐఎన్టీసీలో చేరడం ద్వారా జరగడం జరిగింది వారి ద్వారా. కాబట్టి రేపు జరగబోయే ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఎలక్షన్లలో మేమందరం కూడా ఒక ఉమ్మడి ప్రణాళికతోటి అందరం కూడా కలిసి ఈ యొక్క విజయాన్ని సాధించడానికి ఆర్నిశలు మేము అందరం కూడా కలిసి పనిచేస్తాం. ఎందుకంటే గతంలో మేము అంకితభావంతో ఏ యూనియన్లు ఉన్నా కూడా పనిచేసేవాళ్ళం. టీబీజీకేలో చేసినప్పుడు అదే విధంగా చేసినాం, ఐఎన్టీసీలో ఉన్నప్పుడు అదే విధంగా చేసినాం. అన్న యొక్క మాటను పిలుపునందుకొని వారి యొక్క ఆశయ సాధన గురించి మళ్ళీ ఐదోసారి కూడా కార్పొరేట్లో మా మిత్రులందరి సహకారం, అదే లోకల్ లీడర్లు అందరి సహకారంతో ఎలక్షన్లో మళ్ళీ ఐదోసారి విజయం సాధిస్తూ వారికి ఒక కానుకగా ఇవ్వాలని మా యొక్క సంకల్పం. దాదాపు నాకు నలభై సంవత్సరాల సింగరేణిలో అనుబంధం ఉంది. సింగరేణి కార్మికులతోటి అందరితోటి ఒక స్నేహపూర్వకంగా ఒక కుటుంబ సభ్యునిగా వాళ్ళందరినీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేను రిటైర్మెంట్ అయ్యే సందర్భంలో రాజకీయంగా ట్రేడ్ యూనియన్ల అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఐదోసారి కూడా తప్పకుండా సింగరేణిలో ఐఎన్టీసీ యొక్క పాగా వేయాలని మీ అందరినీ వారిని వేడుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఒక దెబ్బ కొడితే పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు కాంగ్రెస్ వారు. టీఆర్ఎస్ ఒకటే ఒకటి. అంటే కాంగ్రెస్ని బలపరిచే ప్రభుత్వం అవసరమని కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు అంటారు. ఈ కోల్ బెల్ట్ రీజన్లో పదకొండు మందిని గెలిపించిన ఒక గౌరవం సింగరేణి కార్మికులు. ఇక రెండో దెబ్బ ఇప్పుడు ఆల్రెడీ టీబీజీకే సెల్ఫ్ గోల్ అయిపోయింది, కాళ్ళు చేతులు లేపేసింది. ఏఐటీసీ ఓల్డ్ ఏజంలోనే ఉంది. ఫైటింగ్ కూడా ఎవరు రావటం లేదు. వార్ వన్ సైడే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు. ఆయన నాయకత్వంలో మేము ఈ కొత్తగూడెం రీజన్లో నాలుగు మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం కార్పొరేట్ నాలుగు నాలుగు భారీ మెజారిటీతో గెలుస్తున్నాం. జై తెలంగాణ, జై సింగరేణి, జై ఐఎన్టీసీ.